Hi friends, welcome back to my channel snehavedhikalifestyle. ఈరోజు వీడియో వచ్చేసి చెనిగింజల కారం పొడి రెసిపీ చూపిస్తున్నాను. ఇది అన్ని పల్లెలకి యూస్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇలా చెనిగ్గింజలు అయితే వేయించేసుకోవాలన్నమాట. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించాలి. ఆ తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని తగినంత ఉప్పు, కారం, మనం తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసేసుకొని ఇలా మిక్సీలో పౌడర్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ, క్విక్గా అయిపోతుంది. రైస్ అన్నిటికీ బాగుంటుంది, దోశకు కూడా బాగుంటుంది. నేను ఈరోజు టేస్ట్ చేసా. నెక్స్ట్ ఇలా కారం పొడి రఫ్గా అలా పౌడర్ పెట్టుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఇలా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అంటే తెల్లగడ్డలు, మా సైడ్ తెల్లగడ్డలే అంటారు. తెల్లగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది పొడి. సో మిక్సీకి పట్టేసుకున్న తర్వాత పొడి అయితే రెడీ అయిపోతుంది. గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు, చాలా రోజులు నిలువ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. సో ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం పొడి పొడిలాగా పెట్టుకోవచ్చు, గరుగ్ గరుగ్గా. నేనైతే ఇలా గాజు కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను, బాక్స్లోకి, చిన్న బాక్స్లోకి. సో ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ పళ్ళెం చేసుకున్న, బెండకాయ పళ్ళెం, నేను ఇప్పుడైతే గోడు చిక్కుడుకాయ తెలుసు కదా, గోడు చిక్కుడుకాయ బీన్స్లో ఇంకొక రకం. సో వాటితో అయితే పళ్ళెం చేస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్ పెట్టేసుకొని పోపు పెట్టేసుకొని ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. గోడు చిక్కుడుకాయలు అయితే ముందుగానే ఇలా కట్ చేసేసుకొని ఒక్క విజల్ అయితే ఉడికించుకునేసాను, సైడ్స్ పెట్టేసుకున్నాను ఉప్పు వేసి కొద్దిగా. సో వాటిని ఇలా తడి లేకుండా వంపేసుకోవాలి. నెక్స్ట్ అటు సైడు ఎర్రగడ్డలు పోపు అంతా వేగించాలి మంచిగా. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకుంటాం కదా, సో అదంతా వేగిన తర్వాత అయితే గోడు చిక్కుడుకాయలను వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందరగా ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న చెనిగింజల పొడి అయితే ఇలా వేసేసి కలిపేసుకోవడమే. అంతే friends, thank you for watching. Please subscribe చేసుకో.